రైతన్నలారా, తరచుగా వాతావరణంలో మార్పుల వలన పంటలు పోషకాలను తీసుకునే స్థితిలో లేక ఎదుగుదల ఆగిపోతూ ఉంటాయి. నేల క్లిష్ట పరిస్థితులలో మొక్కకు ఎదుగుదలకు కావలసిన అన్ని పోషకాలు అందించే అధిక సాంద్రత గల ద్రవరూప సేంద్రియ ఖనిజ ఎరువు గోల్డ్ బ్లాక్. గోల్డ్ బ్లాక్ ని నేడు మునారా వారు జర్మనీ నుండి భారతదేశ రైతులకు అందిస్తున్నారు. గోల్డ్ బ్లాక్ లో పద్దెనిమిది శాతం ద్రవరూప సేంద్రియ కర్బనం కలిగి నేలలో చౌడును తగ్గించి మొక్కకు కావలసిన అత్యవసరమైన తొమ్మిది ప్రధాన పోషకాలను మరియు సూక్ష్మ పోషకాలను వేగంగా అందిస్తుంది. అందువలన మొక్క బెట్ట పరిస్థితులను ఎదుర్కొంటుంది. నేలలో ఉపయోగకర సూక్ష్మ జీవుల సంఖ్య పెంచి భూసారాన్ని పెంచుతుంది. వాడవలసిన సమయం మరియు వాడవలసిన విధానం: గోల్డ్ బ్లాక్ ని లీటర్ నీటికి రెండు మిల్లీ లీటర్ల నుంచి ఐదు మిల్లీ లీటర్ల వరకు పంట ఏ దశలోనైనా పిచికారీలో వాడవచ్చును. వెదజల్లే గుళిక ఎరువులలో మిక్సింగ్ చేసి ఎకరానికి ఐదు వందల మిల్లీ లీటర్లు కలిపి వాడవలెను. బిందు సేద్యం రూపంలో ఎకరానికి లీటరు ట్యాంకులో వదలవలెను. నారుమడి నాటే ముందు లీటర్ నీటికి ఐదు మిల్లీ లీటర్ల ద్రావణంలో ముంచి నాటవలెను. మునారా వారి gold black, gold black, gold black.